లహరి సూసైడ్ చేసుకోవాలి అని చేయి కోసుకునేసరికి ఇంట్లో అందరూ కూడా కంగారు పడుతూ తనని హాస్పిటల్కి తీసుకొస్తూ ఉంటారు. ఇక హాస్పిటల్కి రాగానే లహరికి డాక్టర్స్ ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. ఇంతలో ఆనంద శరణ్యకు ఫోన్ చేసి లహరి హాస్పిటల్లో ఉంది అని చెప్పేసరికి శరణ్య పరిగెత్తుకుంటూ హాస్పిటల్కి వస్తూ ఉంటుంది. ఇక డాక్టర్స్ లహరికి ట్రీట్మెంట్ చేసి ప్రాబ్లం ఏం లేదు అని చెప్తూ ఉంటారు. ఆ తర్వాత శరణ్య లహరితో మాట్లాడాలి అని లోపలికి వెళ్తూ ఉంటుంది. ఏంటి లహరి, నీకు అసలు అంత కష్టం ఏమొచ్చిందని ఇలా చేశావు అని అడుగుతూ ఉంటే లహరి ఏడుస్తూ ఇక జరిగిందంతా చెప్తూ ఉంటుంది. ఆ బ్లాక్మెయిలర్ నన్ను బెదిరిస్తున్నాడు వదిన అని అంటూ ఉంటుంది. అమ్మకు కూడా ఈ విషయం తెలిసింది. వెళ్ళి వాడితో కూడా మాట్లాడింది. వాడు ఒక కండిషన్ పెట్టాడు అమ్మకు అని చెప్తూ ఉంటుంది. ఏంటి ఆ కండిషన్ అని శరణ్య అడుగుతూ ఉంటే అది నీకు అన్నయ్యకి విడాకులు ఇప్పించాలంట, అమ్మతో కండిషన్ పెట్టాడంట బ్లాక్మెయిలర్ అని చెప్పేసరికి శరణ్య షాక్ అయిపోతూ ఉంటుంది. అందుకని మీ ఇద్దరి జీవితం కూడా పాడవ్వకూడదు నా మూలంగా, అందుకని నేనే చనిపోవాలనుకున్నాను వదిన అని లహరి ఏడుస్తూ ఉంటే శరణ్య ఇక బాధపడకు అని చెప్తూ ఉంటుంది. ఇక నేను నీకు ప్రమాణం చేస్తున్నాను, ఈ సమస్యను సాల్వ్ చేసే శక్తి అవకాశం నాకు ఉంది, నేను దీన్ని సాల్వ్ చేస్తాను అని శరణ్య చెప్తూ ఉంటుంది. మరి లహరి కోసం శరణ్య దర్శన్ దృష్టిలో చెడుగా ప్రవర్తించి విడాకులు తీసుకుంటుందా? ఈ విషయం ఆనందకు తెలిసిపోతుందా? ఏం జరుగుతుందో రాబోయే ఎపిసోడ్లో చూద్దాం.